అంతర్రాష్ట్ర దొంగను అరెస్ట్ చేసిన పోలీసులు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఇళ్ల దొంగతనాలకు పాల్పడిన బీటెక్ విద్యార్థి కృష్ణమోహన్ అరెస్ట్. సినిమాలపై వ్యామోహంతో హైదరాబాద్ వెళ్లి వ్యసనాలకు బానిసై చోరీలకు పాల్పడుతుంటాడు. 248 గ్రాముల బంగారం రికవరీ చేశాం. చోరీ సొత్తును అమ్మగా వచ్చిన సొమ్ముతో గోవా, బెంగళూరు, మైసూరు వెళ్లి జల్సా చేస్తూ గుర్రపు రేసులకు వెళ్తూ ఉంటాడు. ఈ యువకుడిపై తెలంగాణ, కర్ణాటక, ఏపీలోని పిఎస్లలో మొత్తం 148 కేసులు నమోదయ్యాయి. 190 గ్రాముల బంగారం రికవరీ చేయాల్సింది.
ఈ విశాఖపట్నం సిటీలో ముందుగా 11వ నెలలో ఆర్లో పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక 2 డే హెచ్బీలు జరిగాయి. ఆ తర్వాత కూడా గాజువాక, పిఎంపాలెంలో 2, గాజువాకలో 1, రీసెంట్గా 13, 10వ తారీఖుల్లో రెండో నెలలో ద్వారకా, కంచరపాలెం, షీలానగర్ ఈ విధంగా వరుస హెచ్బీలు జరుగుతుంటే ఇందులో భాగంగా ఒక 4 గ్రూపులుగా ఏర్పాటు చేసి సిపి గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము దర్యాప్తు చేయడం మొదలుపెట్టాం. టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా ఒక వ్యక్తి వెళ్ళి వచ్చేటట్టు చిన్న ఇన్ఫర్మేషన్, కానీ యాక్చువల్గా ఎవరు అన్నది ఐడెంటిఫై చేయలేదు. తర్వాత గాజువాకలో జరిగినటువంటి డే హెచ్బి ఆధారంగా అతను ఎవరు అన్నది ఐడెంటిఫై చేయడం జరిగింది. అతన్ని వెతకే పనిలో మా సిసిఎస్, మా క్రైమ్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఇన్వాల్వ్ అయ్యి, ఎందుకంటే ఆల్ ఈ కమిషనరేట్ పరిధిలో అన్ని పోలీస్ స్టేషన్స్లో కూడా అఫెన్స్ జరగడం వలన ఆల్ సబ్ డివిజనల్ ఆఫీసర్స్, సిఐలు, ఏసీపీస్ అండ్ ఏడీసీపీ అందరం కూడా ఇతన్ని ఎట్లా అయినా క్యాచ్ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో అన్ని ఏరియాస్ కూడా గాలించడం జరిగింది. ఇందులో భాగంగా మనకి ఈరోజు అతన్ని క్యాచ్ చేయడం జరిగింది. ఇతను ఏంటంటే ఎక్కువగా అన్నీ కూడా డే హెచ్బీలే చేస్తాడు. అతన్ని అంటే ఒక దగ్గర అఫెన్స్ అనేటటువంటిది ఒక ఏరియా అట్లాగా ఏరియా చేసుకుంటూ పోతాడు. అఫెన్స్ చేయడం తనకి కావలసినంత డబ్బు అయితేనేంటి లేకుంటే గోల్డ్ అయితేనేంటి దొరికిన తర్వాత ఇమీడియట్గా అదర్ స్టేట్కి, ఎక్కువగా బెంగళూరు, మైసూరు, గోవా స్టేట్స్కి వెళ్ళిపోయి దాన్ని అమ్మేసి రేసులు ఆడడం అనేటటువంటిది ఆయన హాబీ. చాలా అఫెన్సెస్ చేశాడు. ఇది అదరు అంటే ఇతను inter state offender. Bengaluru, Telangana, Karnataka, అది ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా చేయడం జరిగింది. ఎక్కువ కేసులు అయితే తెలంగాణలో రిపోర్ట్ అయినట్టుగా గుర్తించడం జరిగింది. మొత్తం ఇతని మీద ఇప్పటి వరకు 144 కేసులు ఉన్నాయి. పీడీ యాక్ట్ కూడా ఇంపోజ్ చేయడం జరిగింది ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో. 7 కేసెస్ లో వారెంట్స్ కూడా పెండింగ్ లో ఉన్నాయి. తన అరెస్ట్ చూపించిన వెంటనే వాళ్ళకి ఇన్ఫార్మ్ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం పట్టుకున్న తర్వాత 8 అఫెన్సెస్ విశాఖపట్నం కమిషనరేట్ పరిధిలో చేసినట్టుగా అంగీకరించడం జరిగింది. ఇందులో మనకి మొత్తం 446 గ్రాముల గోల్డ్ పోయినట్లుగా మనం ఎఫ్ఐఆర్లో రిజిస్టర్ చేయడం జరిగింది. ఇందులో ఏమో మనం ప్రెజెంట్ 248 గ్రాములు బంగారాన్ని రికవరీ చేయడం జరిగింది. మిగిలినది కూడా ఇతను ఎక్కడైతే అమ్మాడో అది కూడా కనుక్కోవడం జరిగింది. ఆఫ్టర్ ఇది అయిపోయిన తర్వాత మనం రికవరీ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే 8 కేసుల్లో 5 కేసులు ప్రాపర్టీ అయితే అంటే 4 కేసెస్లో ప్రాపర్టీ ఇంటాక్ట్గా ఉంది. ఒక కేసులో సగం రికవరీ చేయడం జరిగింది. మిగిలినది కూడా రికవరీ చేసి మొత్తం అన్ని కేసులు కూడా కంప్లీట్ చేస్తాం. అంటే అతని తాలూకా అదే టెక్నికల్ ఎవిడెన్స్ వలన ఈ వ్యక్తి అని ఐడెంటిఫై చేయడం జరిగింది.
ఈయన ఎక్కడ ఉండేవారు మేడం?
యాక్చువల్గా ఇతడిది నిడదవోలులో 9th class వరకు చదువుకున్నాడు. 10th గాజువాకలో చదివాడు. వాళ్ళ మేనమామ ఏదో స్టీల్ ప్లాంట్లో ఉంటే 1 year ఇక్కడ 10th చేశాడు. తరువాత డిగ్రీ ఇతని engineering CSC group, Siddhartha engineering college Vijayawada. Discontinue చేసి కొంచెం సినిమాలు పిచ్చి మోజు హైదరాబాద్ వెళ్ళాడు. అసలు వాడు ఎంట్రీ అవడమే 11వ నెలలో.
ఫస్ట్ కూడా
8 కేసులు ఉన్నాయి.
వైజాగ్లో
మన వైజాగ్ రావడం 11వ నెలలో. అంటే వచ్చి 2 or 3 days మాత్రమే ఉంటాడు, లేకపోతే 1 day. అంటే వాడికి దొరికి అంటే అమౌంట్ కరెక్ట్గా వాడు అనుకున్నటువంటి అమౌంట్ కానీ దొంగతనంలో వాడికి దొరికిపోతే నెక్స్ట్ డేనే వెళ్ళిపోతాడు.
మేడం, ఇతనికి చాలా పేర్లు ఉన్నాయంట.
దేనివల్ల అయినా ప్రభావితం అయ్యాడా మేడం?
మేడం,
శ్రీనివాస్ అని, కృష్ణమోహన్ అని, కార్తిక్, క్రిష్,
ఇప్పుడు 8 కేసుల్లోని మీరు ఆయన వద్దని చూపించారు కదా.
అసలు పేరు ఏంటి మేడం మనకి?
కృష్ణమోహన్, కామేపల్లి కృష్ణమోహన్.
గ్రూపులు లాంటిది
ఏమీ లేదు, ఆయన ఒక్కడే వస్తాడు, చేసుకొని వెళ్ళిపోతాడు. ఏంటంటే అపీరెన్స్ స్టూడెంట్ అపీరెన్స్, ఒక బ్యాగ్ వేసుకుంటాడు, క్యాప్, అంటే బయట కన్సీల్ పొజిషన్లో ఎప్పుడూ ఉంటాడు, మాస్క్ పెట్టుకుంటాడు, అంత పూర్తిగా ఫేస్ అనేటటువంటిది కనిపించకుండా తిరుగుతుంటాడు.
బైక్
అదేంటంటే టార్గెట్ లాక్డ్ హౌస్, అది కూడా కర్టెన్ వేసే ఉండే హౌస్ని టచ్ చేయడు. కర్టెన్ లేకుండా డైరెక్ట్గా తాళం కప్ప కనిపించాలి లాక్ చేసినట్టు, అట్లాంటి హౌసెస్ మాత్రమే ఎన్నుకుంటాడు.
కారణం ఏంటి మేడం?
అంటే ఒకవేళ కర్టెన్ వేసి ఉంటే లోపల ఎవరైనా ఉండొచ్చు, ఇన్మేట్స్.
అంటే చెక్ చేయడు వెళ్ళి.
చెక్ చేస్తే ఒకవేళ హాల్లోనే ఉన్నారనుకోండి ఇన్మేట్స్, వాళ్ళు ఏమైనా చూసే అవకాశం ఉంటుంది కాబట్టి అనుమానం వస్తుందని చెప్పి అట్లాంటి హౌసెస్ని టచ్ చేయను అనేది రిక్కీ ఏముండదు. డైరెక్ట్గా రోడ్ల మీద తిరిగి లాక్డ్ హౌస్ కనిపిస్తే జనరల్గా అంటే బస్సు బెంగళూరుకి వాటికి నైట్ టైం కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది అనేసి మైసూరు అంటే ఎక్కువగా అంటే ఈ స్టేట్లో అమ్మడు.
మరి డ్రగ్ కూడా రికవర్ చేశారు.
తర్వాత వాడు ఎక్కువగా మైసూరు బెంగళూరులో అంటే రేసులు వాటికి అలవాటు పడ్డాడు. ఆ రేసులు ఏంటంటే ఎక్కువగా మైసూరులోను బెంగళూరులోను ఆ రేసుల కోసం అన్నట్టు అక్కడే అమ్మడం చేస్తున్నాడు.
దాన్ని ఎలా రికవర్ చేస్తారు?
లీగల్గా ప్రొసీడ్ అవుతాం,
మేడం, ఇతనికి ఏమైనా స్నేహితులు ఏమైనా ఉన్నారా?
ఏమీ లేదు, సింగిల్గానే వాడు అన్నీ చేస్తుంటాడు. అంటే శ్రీనివాసరెడ్డి అని ఫస్ట్ ఇతడు ఇంజనీరింగ్ డిస్కంటిన్యూ చేసి హైదరాబాద్ వెళ్ళి సినీ ఫీల్డ్లో శ్రీనివాసరెడ్డి అనే ఒక మేనేజర్ దగ్గర వర్క్ చేశాడంట. వర్క్ చేసిన తర్వాత కొద్ది రోజులకి ఒకసారి అతను ఒక కంప్యూటరు తర్వాత సిపియు మానిటరు అది తెచ్చి ఇది కనెక్ట్ చెయ్యు అని చెప్పాడంట, వైర్లు తెచ్చి. సో వీడు బయట ఆ వైర్లు అవి కొని కొంచెం ఇంజనీరింగ్ నాలెడ్జ్ ఉంది కదా, అది కనెక్ట్ చేసి ఇస్తే అది చేసినందుకు వాడు అది వెళ్ళి అమ్మేశాడు. ఆ శ్రీనివాసరెడ్డి అమ్మేసి ఒక 1000 రూపీస్ ఇచ్చాడంట. మళ్ళీ కొద్ది రోజులకి సేమ్ మేనర్లో మళ్ళీ తెచ్చి మళ్ళీ చేయమన్నాడంట. చేయమంటే ఎందుకు ఎక్కడి నుంచి తెస్తున్నావంటే వాడు ఒక అఫెండర్ యాక్చువల్గా. వాడేంటంటే ఇట్లా ల్యాప్టాప్లు తర్వాత కంప్యూటర్లు అది దొంగతనం చేసి హాస్టల్స్లోను బయట చేసి అది అమ్మేస్తుంటాడు. సో ఇది బాగుంది కదా అని చెప్పి వీడు కూడా వీళ్ళిద్దరూ కొల్యూడయ్యి అక్కడ హౌసెస్లోను హాస్టల్స్లోను తిరగడము, ఇట్లాంటి దొంగతనాలు చిన్న చిన్నవి చేయడము చేశాడు. తర్వాత చేసిన తర్వాత ఎస్ఆర్ నగర్లో 2001లో ఫస్ట్ అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయిన తర్వాత జైలుకి వెళ్ళడము, ఒక 1 month 2 months అంటే వీడు అడ్మిట్ అయిపోతాడు. అడ్మిట్ అవడం వల్ల వెంటనే ఒక నెల 2 నెలలు కన్విక్షన్ వస్తుంది. వాడు జైల్లో ఉండి రావడము, మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ సేమ్ అఫెన్సెస్ చేయడము, ఇట్లా రొటీన్గా చాలా అఫెన్సెస్ చేసాడు. ఆ తర్వాత అక్కడ జైల్లో ఒక వ్యక్తి పరిచయం అయ్యి, ఇది కాదు నువ్వు లాక్డ్ హౌసెస్ బ్రేక్ చేస్తే ప్రాఫిట్ ఎక్కువగా ఉంటుంది అని వాళ్ళ దీని వలన అప్పటి నుంచి హెచ్బీలు ఎన్నుకున్నాడు, డే హెచ్బీలు.
మేడం, ఇప్పుడు సినిమా ఫీల్డ్లోనే చాలా ఇంట్రెస్టింగ్ అన్నాడు. వెళ్ళింది హైదరాబాద్.
ఈ దొంగతనాలు ఎప్పటి నుంచి మొదలెట్టాడు అసలు? అసలు సినిమా ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉన్నాడికి దొంగతనం మీద ఎందుకు ఆసక్తి కలిగింది?
సినీ ఫీల్డ్లో అందరూ వెంటనే వెళ్ళిన వెంటనే ఆపర్చునిటీస్ దొరికిపోవు కదా, డబ్బులు తను అనుకున్నంత డబ్బులు రాదు కదా. అక్కడ సెటిల్ అవ్వాలి అని అంటే మినిమం 20 years time పడుతుంది. అంతవరకు ఏదో ఒక ఉపాధి అంటూ ఉండాలా తనకి, అది దాని మెయిన్ కాజ్.
ఇప్పుడు ఈ రికవరీ కేసులో ఆయన రికవరీ ఇచ్చిన తర్వాత మీరు ఈ ఎఫ్ఐఆర్ యాడ్ చేశారు మేడం. పలానా పలానా పోలీస్ స్టేషన్ పోయింది కాదా?
ముందే మేము రిజిస్టర్ చేసాం.
ముందు రిజిస్టర్ చేశారు.
అది చూడండి మీ.
ఓకే.